రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ మద్దతు ఈ ఏడాది నవంబర్ 17 ట్రాప్ కేసులు ఒక ఆదాయానికి మించిన ఆస్తుల కేసులతో కలిపి మొత్తం 18 కేసులను నమోదు చేసింది. ఈ కేసులతో సంబంధం ఉన్న 27 మంది ప్రభుత్వ ఉద్యోగులు, ముగ్గురు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను అరెస్టు చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఈ మేరకు ACB డీజీ కార్యాలయం సోమవారం ఒక ప్రకటన విడుదల చేసింది. పంచాయతీరాజ్, విద్యాశాఖ, police, municipal, TGSPDCL, revenue, GHMC, commercial tax, survey, land records, irrigation శాఖల్లో అవినీతికి పాల్పడుతున్న అధికారులను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నట్టు ACB అధికారులు తెలిపారు. ఈ కేసులో మొత్తం 3,54,000 అవినీతి సొమ్మును స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు. అలాగే ఇరిగేషన్ విభాగంలోని ఏఈ నికేష్ కుమార్ కే ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో సోదాలు జరపగా 17,73,53,500 విలువైన ఆస్తులను ACB అధికారులు గుర్తించారు. ఎవరైనా లంచం అడిగితే ACB టోల్ ఫ్రీ నంబర్ 1064కు సమాచారం ఇవ్వాలని అధికారులు సూచించారు. 3 కేసుల్లో శిక్షణ ఖరారు. లంచం తీసుకుంటూ 2013లో ACBకి చిక్కిన GHMC Rajendra Nagar senior assistant Jeelagam వెంకటేశ్వరరావులకు గత నెల 17న ఏడాది జైలు శిక్ష, 2,000 జరిమానా విధిస్తూ కోర్టు తీర్పును ఇచ్చింది. ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా Mancherial circle deputy commercial tax officer Toguri పోచయ్యకు 2013లో లంచం తీసుకుంటూ ACBకి చిక్కగా ఈ కేసులో గత నెల 12న వెలువడిన తీర్పులో కోర్టు ఆయనకు 3 ఏళ్లు జైలు శిక్ష, 3,000 జరిమానా విధించింది. Nizamabad municipal corporation AEP Ashok లంచం తీసుకుంటూ 2012లో ACBకి చిక్కాడు. కేసు నిరూపణ కావడంతో గత నెల 13న 2 ఏళ్ల జైలు శిక్ష, 20,000 జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు ఇచ్చింది.